కళాత్మికా కళానాథ కావ్యాలాప వినోదిని సచామర రమావాణి సవ్యదక్షిణ సేవిత.
కళాత్మిక కళల యొక్క రూపమైనది. సకల కళలు అమ్మవారి పాదాల నుండి వెలువడిన కిరణములే. అమ్మవారి పాదముల నుండి మూలాధార చక్రం 56 కిరణాలను సంగ్రహిస్తుంది. అలాగే మణిపూర చక్రం 52, స్వాధిష్టానం 62, అనాహతం 54, విశుద్ధి 72, ఆజ్ఞాచక్రం 64 కిరణాలను గ్రహిస్తాయి. 6 చక్రాలు మొత్తం గ్రహించే కిరణాలు 360 అవుతాయి. మూలాధారం మణిపూర చక్రాలకు సంబంధించిన 56, 52 కలిపి 108 అగ్నికి సంబంధించిన కళలుగాను, స్వాధిష్టానం అనాహత చక్రాలకు సంబంధించిన 62, 54 కలిపి 116 సూర్య సంబంధమైన కళలుగాను, విశుద్ధి ఆజ్ఞాచక్రాలకు సంబంధించిన 72, 64 కలిపి 136 చంద్ర సంబంధమైన కళలుగాను సమన్వయపరుచుకోవాలి. అగ్ని కళలని అర్చిష్మతి కళలని, చంద్రకళలని జ్యోతిష్మతి కళలని, సూర్యకళలని మహస్యత్ కళలని కూడా ఈ అరుణోపనిషత్తులో చెప్పబడుతుంది. ఈ 360 అమ్మవారి పాదాల నుండి పుట్టిన కిరణములే. ఇవి కాక ప్రతి మంత్రములోనూ ప్రతిపాదింపబడే బీజ శక్తి కీలక రూపంలో ఉండే ప్రధాన బీజాక్షరాలు కూడా అమ్మవారి కళారూపాలే. పైన చెప్పినవే కాక చతురావస్థలకు ఒక్కొక్క దానికి 4 చొప్పున 4 నాలుగుల 16 కళలు కూడా ఉంటాయి. కళానాథ కళలకు అధినాథురాలు. సకల కళలు అమ్మవారి స్వరూపాలే కాబట్టి కళలన్నింటిలోనూ తెలియవలసినది అమ్మవారే. కళలన్నింటికీ పరమావధి కూడా అమ్మవారే. కళానాథుడు అంటే చంద్రుడు అనే అర్థం కూడా ఉంది. చంద్రుడు అమ్మవారికి, సూర్యుడు అయ్యవారికి సంకేతాలని చెప్పబడింది. కాబట్టి కళానాథ అంటే చంద్రస్వరూపిణి అనే అర్థం కూడా వస్తుంది. ఇంద్రియాలను కళలతో పోలిస్తే ఇంద్రియాధిపతి అయిన మనస్సును సూచించే చంద్రుడు కళానాథుడవుతాడు. కాబట్టి ఇంద్రియాదినాథురాలుగా కూడా అమ్మవారిని సూచించే అర్థం ఈ నామం తెలుపుతుంది. కావ్యాలాప వినోదిని కావ్యముల ఆలాపనములో వినోదించున్నది. అమ్మవారి మణిద్వీప సభా వేదికపై నిత్యము సాహిత్య వేదాంత చర్చలు, లలితా రహస్యనామాల పఠనము, సరస్వతీదేవి యొక్క సంగీత కచేరీలు.
వశిన్యాది వాగ్దేవతలచే స్తోత్ర పఠనాలు అంతా ఆహ్లాదకరంగా ఉంటాయి. అమ్మవారు వీటన్నింటినీ వింటూ వినోదిస్తూ ఉంటుంది. చదివేవారిలోనూ వినేవారిలోనూ కూడా ఆనందించేది అమ్మవారే అని గ్రహించాలి. నామస్మరణ ద్వారా, స్తోత్ర పఠనం ద్వారా, భగవద్ధ్యానం ద్వారా ఆనందాన్ని పొందుతూ మోక్ష ప్రాప్తిని సాధించవచ్చు అని ఈ నామానికి అర్థం. సచామర రమావాణి సవ్య దక్షిణ సేవిత. వింజామరలను కలిగియున్న ఎడమవైపున కుడివైపున వరుసగా లక్ష్మీదేవి చేత సరస్వతీదేవి చేత సేవింపబడునది. సంపదకు జ్ఞానానికి అధిష్టాన దేవతలైన లక్ష్మీదేవి అనగా రమ మరియు సరస్వతీదేవి అనగా వాణి, వీరిద్దరూ వరుసగా ఎడమవైపున కుడివైపున నిలబడి వింజామరలను వీస్తూ అమ్మవారిని ఆరాధిస్తూ ఉంటారని ఈ నామం సూచిస్తుంది. దీనిని బట్టి అమ్మవారిని ధ్యానించే వారికి సంపద మరియు తెలివితేటలు అడగకుండానే లభిస్తాయి. సౌందర్యలహరిలో 99వ శ్లోకం, లలితా త్రిశతి నామాలలో 63 మరియు 194లలో ఇదే విషయాలు చర్చింపబడినవి.
కళాత్మికా కళానాథ కావ్యాలాప వినోదిని సచామర రమావాణి సవ్యదక్షిణ సేవిత. ఆదిశక్తి రమేజాత్మా పరమా పావనాకృతిః అనేకకోటి బ్రహ్మాండ జననీ దివ్య విగ్రహ.
ఆదిశక్తి ప్రప్రథమముగానున్న శక్తి స్వరూపిణి. ప్రాణులు మెలకువగా ఉన్నప్పుడు, నిద్రలో ఉన్నప్పుడు వారిలో కొన్ని శక్తులు పనిచేస్తూ ఉంటాయి. నిద్రలో ఉన్నప్పుడు ప్రాణి యొక్క ప్రమేయం లేకుండా శ్వాసక్రియ, ప్రాణశక్తి పనిచేస్తూ ఉంటాయి. స్పృహలో ఉన్నప్పుడు అనగా మెలకువగా ఉన్నప్పుడు పనిచేసే చైతన్య శక్తి, మెలకువ రాకముందు పనిచేసే చైతన్యవంతమైన ప్రాణశక్తి, ఈ రెండూ కూడా అమ్మవారే. సృష్టి నిర్మాణానికి పూర్వం పరమేశ్వరుని యొక్క సృష్టి నిర్మాణ సంకల్ప రూపముగా ఉన్నది కూడా అమ్మవారే. పరమేశ్వరుని యొక్క పరమేశ్వరునితో పాటు ఉండు శక్తి స్వరూపం అమ్మవారు. అంటే అయ్యవారు ఎప్పటివారో ఆయన యందు ఉండు శక్తి స్వరూపమైన అమ్మవారు కూడా అప్పటివారే కనుక ఆమె ఆదిశక్తి. అన్నింటికీ మూల కారణంగా ప్రప్రథమంగా ఉన్న శక్తి స్వరూపిణి అని ఈ నామానికి అర్థం.
అమేయ కొలుచుటకు గాని, గణించుటకు గాని, నిర్వచించుటకు గాని వీలు కానిది. మన వాక్కులు మనస్సుతో సహా ఎక్కడి దాకా వెళ్ళి ముందుకు వెళ్ళలేక ఆగిపోయి వెనక్కి తిరుగుతాయో దానికి అవతల అన్నింటికీ అతీతంగా ఉండే తత్వమే పరమాత్మతత్వం అని దీని అర్థం. అమ్మవారి అనుగ్రహాన్ని, కారుణ్యాన్ని మాటలలో చెప్పలేం. ఆమె యొక్క విశ్వవ్యాపకత్వాన్ని లెక్కించలేం. గాలి వెలుతురు లేని చోట ఉన్న నిక్షిప్త శక్తి స్వరూపం కూడా అమ్మవారే. అందువలన ఆమె అమేయ అని పిలువబడుతుంది. ఆత్మ, ఆత్మస్వరూపిణి. సకలమునకు ప్రాణాధారమైన ఆత్మస్వరూపిణి అమ్మవారు. అన్నీ ఉన్నప్పటికీ ఏ ఒక్కటి లేకపోతే వాటన్నిటికీ విలువ ఉండదో, ఏ ఒక్కటి ఉండి మిగతావి ఏవీ లేకపోయినా ఆ ఒక్కదానికి విలువ ఉంటుందో దానిని ఆత్మ అంటారు. ఈ ఆత్మస్వరూపిణియే అమ్మవారు. ఆత్మేశ్వరి అని, శివుని అష్టమూర్తులలో ఒక మూర్తి అని ఈ నామానికి అర్థాలు. పరమ సర్వోత్కృష్టమైనది. పర అంటే విశ్వాత్మ లేదా బ్రహ్మము, మా అంటే నేను. కాబట్టి పరమ అంటే నేను ఈ విశ్వాత్మను అనే ఆత్మ సాక్షాత్కార భావన. దీనిని పరస్య మా అని కూడా అర్థం చెప్పుకోవచ్చు. అంటే ఆమె శివుని భార్య, అందువల్ల ఆమె సాధకులకు శివుడిని గ్రహించడంలో సహాయపడుతుంది. మునుపటి నామం ఆమెను ఆత్మ అని సంబోధిస్తుంది మరియు ఈ నామం ఆమెను బ్రహ్మ అని కూడా పిలుస్తుంది. ఈ రెండు నామాలను బట్టి ఆమె సగుణ బ్రహ్మణం అంటే గుణములతో సంపూర్ణమైనది అని, మరియు నిర్గుణ బ్రహ్మణం అంటే గుణాలకు అతీతం అని రెండు అర్థాలు చెప్పుకోవచ్చు. ఇది ఆమె ఉన్నత స్థితిని నిర్ధారిస్తుంది. పావనాకృతి పవిత్రమైన స్వరూపము గలది. జగత్తులో పవిత్రమైనవన్నీ ఒక ఆకారం ధరిస్తే ఆ స్వరూపమే అమ్మవారు. ఆవిడ శ్రేష్టమైన వాటి సముదాయం. అంటే ఆమె సృష్టి, జీవనోపాధి మరియు ముక్తి వంటి శుభకార్యాలను చేస్తుందని కూడా దీని అర్థం. ఆమె మాత్రమే శివ సాక్షాత్కారానికి దారి చూపించగలదు. కాబట్టి ఆమె ఆత్మసాక్షాత్కారానికి కారణం. తపస్సు మరియు జ్ఞానము ద్వారా ఆత్మశుద్ధి అవుతుంది. బ్రహ్మను గ్రహించడం అనేది అత్యున్నతమైన బుద్ధిని పొందడం ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. ఈ శుద్ధీకరణ ప్రక్రియ ఆమె కృపతో మాత్రమే జరుగుతుంది. ఆమెను ధ్యానించడం ద్వారా ఒకరు పవిత్రులవుతారు.
ఆమెను గురించి ఆలోచించడం అన్ని ఆధ్యాత్మిక చర్యలలోనూ అత్యున్నతమైనది. అనేక కోటి బ్రహ్మాండ జనని, అనంతమైన సమూహముగా నుండి బ్రహ్మాండములకు తల్లి. ప్రజాపతులు, దిక్పాలకులు, గ్రహతారకలు, సమస్త వస్తు జీవజాలంతో ఉండేదే బ్రహ్మాండము. ఇటువంటి బ్రహ్మాండాలెన్నో ఉత్పన్నమవ్వడం, విలీనమవ్వడం ఈ సృష్టి ప్రళయములయందు జరుగుతూ ఉంటాయి. ఈ బ్రహ్మాండ సముదాయాలన్నీ తనలో బీజప్రాయముగా ఉండేదే అమ్మవారు. అనంతమైన బ్రహ్మాండముల సముదాయములకు తల్లి అని ఈ నామానికి అర్థం. దివ్య విగ్రహ, వెలుగుచుండు రూపము గలది. దివ్ అంటే వెలుగు అని, విగ్రహ అంటే రూపము అని అర్థం. కాబట్టి దివ్య విగ్రహ అంటే ప్రకాశవంతమైన రూపము కలది అని అర్థం. దివ్ అంటే వెలుగుల లోకము, విగ్రహ అంటే యుద్ధము. కాబట్టి వెలుగుల సూక్ష్మ లోకములో జ్ఞానస్వరూపిణిగా అజ్ఞానాసురులను దివ్యమైన పద్ధతిలో సంహరించి జ్ఞాన ప్రకాశాన్ని నింపేది కాబట్టి అమ్మవారు దివ్య విగ్రహ అని కూడా ఈ నామానికి అర్థం చెప్పవచ్చు.
ఆదిశక్తిరమేజాత్మా పరమా పావనాకృతిః అనేకకోటి బ్రహ్మాండ జననీ దివ్య విగ్రహ.